రాష్ట్రంలో ఎన్నికల సందడి మొదలైంది. ఇందులో భాగంగా మంగళగిరి నియోజకవర్గ పరిస్థితులను బట్టి చూస్తే మంగళగిరి నియోజకవర్గంలో ఇప్పటికే ఎన్నికల ప్రచారం స్టార్ట్ అయిందని చెప్పవచ్చు. మంగళగిరి నియోజకవర్గం నవులూరు మక్కేవారిపేటలో YSRCP నాయకులు గంజి చిరంజీవి గారు మక్కేవారిపేట మహిళలతో అక్కడ గ్రామస్తులతో రచ్చబండ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఆయన దృష్టికి వచ్చినటువంటి ప్రధాన సమస్యలు ఏంటనేవి ఇప్పుడు చూద్దాం.
మాకు వాటర్ సమస్య ఉందండి. వారంలో రెండు రోజులన్నా వాటర్ ఆగిపోతుంది. కనీసం ఆ 2 రోజులు కూడా వాటర్ ట్యాంకీ పంపించడం లేదు. మాకు ఇంట్లో మేమేం మోకాళ్ళు నొప్పితో నడవలేని వాళ్ళం, తెచ్చుకోలేని వాళ్ళం. పంపుల దగ్గరికి వెళ్ళి పిల్లతల్లులు ఉండేవాళ్ళు చాలా ఇబ్బందిగా ఉంటుంది. వాటర్ సమస్యని కొంచెం సాల్వ్ చేయమని సార్ని అడుగుతున్నాం మేము.
మాకు కరెంటు తీగలు ఒకటి ఉంది సార్. ఆ తీగలు ఒకటి తీయాలి. టవర్ ఒకటి పెడుతున్నారండి. టవర్ పెట్టడం మాకు ఇష్టం లేదు సార్. డ్రైనేజీలు కూడా అండి.
సార్ దృష్టికి తీసుకెళ్ళాము.
తీసుకెళ్ళామండి.
సమస్య పరిష్కరించారు.
గంజి చిరంజీవి గారి దృష్టికి తీసుకెళ్ళామండి. సార్ వచ్చారు, మాట్లాడారండి, చేస్తామన్నారు.
ఇప్పటికీ గ్రామంలో ఉన్నటువంటి చాలా సమస్యలు గ్రామస్తులు, ఇక్కడ ఉన్నటువంటి మహిళలు ప్రధానమైనటువంటి సమస్యలు గంజి చిరంజీవి దృష్టికి తీసుకెళ్లామని చెబుతున్నారు. అయితే ఇక్కడ ఉన్నటువంటి వాటర్ సమస్య, డ్రైనేజీ సమస్య ఎన్నిసార్లు ఎంతమంది నాయకులు ముందుకు తీసుకెళ్ళినా సరే ఈ రోజు వరకు పరిష్కారం కాలేదనేది మహిళలు చెబుతున్నారు. అయితే ఇప్పుడు ఇందులో రచ్చబండ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి గంజి చిరంజీవి గారు వీటిపై ఏం సమాధానం చెబుతారో అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, ఇక్కడ ఉన్నటువంటి ఏమేమి సమస్యలు మీ దృష్టికి వచ్చినాయి?
ముందు అందరికీ నమస్కారం. మా నవులూరి గ్రామం మక్కివారిపేటలో మహిళలందరితో కూడా ఈవినింగ్ పూట ఒక రచ్చబండి కార్యక్రమంలాగా కూర్చోవటం జరిగింది. మహిళల సమస్యలు, నిత్యావసరమైన వాటర్ సమస్యలు నా దృష్టికి తీసుకొచ్చారు. ఎమ్మటే అధికారులతో మాట్లాడటం జరిగింది. ఒకటి, గత 10 సంవత్సరాలుగా అంటే ఈ ప్రాంతాన్ని రాజధానిగా ప్రకటించినప్పుడు అప్పటి ప్రభుత్వం కూడా వాటర్ మీద సరైన నిర్ణయం తీసుకోలేకపోయారు. ఈనాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు వాటర్ పైప్ లైన్లు దాదాపుగా మక్కివారిపేట దగ్గరలో డిలైట్ డాబా దాకా కూడా రావటం జరిగింది. ఇంకా అక్కడి నుంచి వాటర్ లైన్ కనుక ఇక్కడ దాకా వేస్తే ఇక వాటర్ సమస్య ఉండదని మున్సిపల్ అధికారులు గౌరవ డిఈ గారు చెప్పడం జరిగింది. వీలున్నంత త్వరలో, అంటే దాదాపుగా అక్కడికి వేసేశారు, ఇంకా అక్కడి నుంచి మక్కివారిపేట దాకా వాటర్ ఫిల్టర్ దాకా అది తీసుకొస్తే ఈ సమస్య పరిష్కారం అవుతుంది. ఈ సమస్య పరిష్కారం అయ్యేదాకా మంచినీటి సమస్యను తీర్చాలనే ఉద్దేశంతో అధికారులకి మేము కోరటం జరిగింది. ప్రత్యేకంగా ఈ ప్రాంతం వరకు ఒక ట్రాక్టర్ని ఏర్పాటు చేసి నిత్యం ప్రజలకు వాటర్ సప్లై చేసే విధంగా అధికారులు కూడా ఆదేశాలు ఈరోజు ఇవ్వటం జరిగింది. ప్రజలకు కూడా అదే చెప్పాం, ఆ వాటర్ పైప్ లైన్ వేసేదాకా మీకు ఇబ్బందులు లేకుండా మున్సిపల్ ట్యాంక్ ద్వారా వాటర్ని అందిస్తానని చెప్పడం జరిగింది. దాంతోపాటుగా కరెంటు లైన్లు అడిగారు మహిళలు. అది ఆల్రెడీ వర్క్ స్టార్ట్ చేశారు. టెక్నికల్గా వర్క్ ఆర్డర్ రావటం లేట్ అవటంతో మధ్యలో ఆపేయటం జరిగింది. ఎలక్ట్రికల్ ఏఈ గారికి ఫోన్ చేశాం. ఆయన చాలా స్పష్టంగా రేపు సాయంత్రానికి ఆర్డర్ వచ్చే అవకాశాలు ఉన్నాయి, వచ్చినమ్మంటే పని ప్రారంభిస్తానని చెప్పారు. ఎందుకంటే చాలా సంవత్సరాల నుంచి పేదల ఇల్లు మధ్య పెద్ద కరెంట్ లైన్లు వెళ్తాం, వాళ్ళందరికీ ఇబ్బందిగా ఉంది. కొన్ని ప్రమాదాలు కూడా జరిగినాయని మహిళలు మా దృష్టికి తీసుకురావడం జరిగింది. ఆల్రెడీ ప్రభుత్వం దాని మీద శ్రద్ధ పెట్టి పని ప్రారంభించింది. మేము ఉన్న టెక్నికల్ ప్రాబ్లాన్ని కూడా క్లియర్ చేసి అతి త్వరలోనే ఆ లైన్స్ అన్ని కూడా క్లియర్ చేస్తాం. ఇంకా డ్రైనేజీ ఆ ప్రాబ్లం పేదవాళ్ళు నివసించే ఇది కొద్ది డ్రైనేజీ చిన్న చిన్న సందుల్లో ఇబ్బందికరంగా ఉన్నాయి. మున్సిపల్ అధికారుల దృష్టికి తీసుకెళ్ళాం. ఆ సన్నగా ఉన్న డ్రైనేజీని ఎడల్పు చేసే విధంగా ప్రజలకు ఇబ్బంది లేకుండా చక్కగా వాటర్ ఇంట్లో వాటర్ బయటికి వెళ్ళిపోయే విధంగా వాళ్ళు అంచనాలతో ముందుకెళ్తున్నారు. కొన్ని టెండర్లు కూడా పిలవటం జరిగింది. ఆ కాంట్రాక్టర్కి డి గారు చెప్పారు త్వరగా పని ప్రారంభించమని. అతి త్వరలోనే ఆ యొక్క డ్రైనేజీ ప్రాబ్లం కూడా ప్రజలకి పోతుంది ఇక్కడ. ఎందుకంటే ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్న సమస్యలు ఇవి. తప్పనిసరిగా ప్రభుత్వం అన్ని విధాలుగా ప్రజా సమస్యలు పరిష్కరిస్తూ ప్రజలకున్న సమస్యల్ని తెలుసుకుంటూ ఇంకా ఏమి చేయాలనే దాని మీద ఇటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. దీంట్లో పాల్గొన్న మక్కివారిపేట మహిళా సోదరీమణులందరికీ, గ్రామ పెద్దలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ప్రజా సమస్యలు తెలుసుకునేందుకు భాగంగా రేపు మార్నింగు, రేపు ఈవినింగు మార్నింగ్ మంగళగిరి అనే కార్యక్రమం ఏదో ప్రారంభిస్తున్నారు అన్నట్టు తెలిసింది. దాని పూర్తి వివరాలు చెప్పండి.
గుడ్ మార్నింగ్ మంగళగిరి అని ప్రతిరోజు ఉదయం 7 గంటల నుంచి 10 గంటల వరకు ఒక్కొక్క వార్డు కార్పొరేషన్ పరిధిలో ఉన్న గ్రామాలని షెడ్యూల్ వేసుకున్నాం. రేపు మొట్టమొదటి రోజు ఆత్మకూరు గ్రామంలో పేద వర్గాలు నివసించే టేకు తోటల ఏరియాలో అధికారులను తీసుకొని అక్కడున్న ప్రజా సమస్యలు తెలుసుకొని త్వరితగతిన సమస్యలు అధికారుల దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించే విధంగా ఈ గుడ్ మార్నింగ్ మంగళగిరిని ఏర్పాటు చేశాం. తప్పనిసరిగా ఈ కార్యక్రమం పేదవాళ్లకు ఉపయోగపడుతుంది. పేదల సమస్యలు ఇంకా స్పీడ్గా పరిష్కరించడానికి అవకాశం ఉంటుందని భావించే ఈ కొత్త కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది.
ఉంటే ఒక పెద్ద లైన్ ఉంది కానండి,
డ్రైనేజీకి కూడా మనం మర్చిపోయి అప్పుడు డ్రైనేజీ అనుకున్నాం కదా.
డ్రైనేజీ అది మాకు తీస్తేనే మేము ఓట్లు వేస్తాం, లేకపోతే వెయ్యం.
నాకు రేపు సాయంత్రానికల్లా చాలా వరకు సమస్యలు క్లియర్ అయినాయి అని చెప్పాలి. ఓకేనా? ఓకే.
కానీ మన చిన్న చిన్న.